జాతీయ సమైక్యతను పెంపొందించే దిశగా అందరూ తమ ఇంటిపై స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఎగురవేయాలని ఎమ్మెల్యే పాయల్ శంకర్ పిలుపునిచ్చారు. ఆదిలాబాద్ వినాయక్ చౌక్ వద్ద రాష్ట్ర గీత్ ఏక్ సాత్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ పాఠశాలల విద్యార్థులతో కలిసి ఎమ్మెల్యే సామూహికంగా జాతీయ గీతం ఆలపించారు.
ఈ యొక్క తిరంగా ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క తిరంగా ర్యాలీలో భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, వివిధ పాఠశాలలకు సంబంధించినటువంటి విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరూ కూడా ఈ యొక్క ర్యాలీలో పాల్గొనడం జరిగింది. జాతీయ సమగ్రత, జాతీయ సమైక్యత,
అరే మధ్యలో
జాతీయ విధానం ద్వారానే సాధ్యమవుతుంది. జాతీయ భావం ఏ రోజైతే మన ప్రజల లోపల పెంపొందించగలుగుతామో ఈరోజు దేశం సమైక్యంగా ఉండగలుగుతుంది.
టెన్ టీవీ పక్కకు పెట్టు, టెన్ టీవీ పక్కకు పెట్టు.
ఎందరో మహానుభావుల త్యాగ ఫలితంగా స్వతంత్రం వచ్చినటువంటి ఈ భారతదేశంలో ఇప్పటికే అనేక దేశాలు ఎన్నో కుట్రలు పన్నినా ఈ దేశంలో ఉన్నటువంటి మనమంతా కూడా సమైక్యంగా ఉన్న కారణంగానే ఆ యొక్క విదేశీ కుట్రలను భగ్నం చేయగలుగుతా ఉన్నాం. ఈరోజు ప్రపంచ దేశాలలో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి వింతలను చూస్తే ఈ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజా